Udyama Keratam News వార్తలకి స్వాగతం. తెలంగాణ సిద్ధాంతకర్త జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ తెలంగాణ ఉద్యమకారిణి బాకారం లావణ్య సమీక్షంలో ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుడు ఏపీఎంఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంతూరి ఆంజనేయులు, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరి, టీపీఎఫ్ తెలంగాణ ఉద్యమకారుడు రాంబాబు, మేడ్చల్ జిల్లా బీఎస్పీ ఇన్ఛార్జ్ గౌడ సుదర్శన్, నాచారం డివిజన్ అధ్యక్షులు నర్సింహ, ఏపీఎంఎస్ యూత్ నాయకులు యశ్వంత్, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా మనము తన ఆశయాలను గుర్తు చేసుకుంటూ ఆ మహానుభావునికి నివాళులర్పించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరమణ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమం కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఎన్నో లాఠీలు తూటాలకు ఎదురొడ్డి గుండాలు గడిపినటువంటి వ్యక్తి అన్న రాంబాబు అన్న గారు, అదేవిధంగా BSP Bahujan Samaj Party Nacharam division president Narsing అన్న గారు, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జి గౌడ సుదర్శన్ గారు, దానితో పాటు అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర మహిళా కన్వీనర్ బాకరం లావణ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ మహానీయుని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సంఘం నుండి ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతికి వచ్చినటువంటి నాయకులు బహుజన సమాజ్ పార్టీ గౌడ సుదర్శన్ మరియు డివిజన్ కన్వీనర్ నరసింహ గారు మరియు ఉద్యమ నాయకులు
వచ్చిన వారికి ధన్యవాదాలు. ఉద్యమానికి ధన్యవాదాలు.
అంబేద్కర్ పూలే ఈరోజు ముందుగా అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతిని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి సేవలు అంతా ఇంత కాదు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఫస్ట్ అడుగు వేస్తే తర్వాత మెట్లన్నీ ఎక్కి పైన కూర్చొని ఇప్పుడు మేము అసలైన ఉద్యమకారులం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ కింద మెట్లు వేసినవన్నీ ఉడగొట్టేసి పైన కూర్చొని ఇప్పుడు మేము అసలైన ఉద్యమకారులము, మేము ఇది చేసినాం, మేము అది చేసినాం అని చెప్పేసి ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్న ఉద్యమ నాయకులు అందరికీ చెప్తున్నాము. మా రాష్ట్ర కమిటీ నుంచి ప్రతి ఒక్కరూ జయశంకర్ సార్ గారి ఒక్కసారి అప్పటి రోజులు మీరు గుర్తు చేసుకోండి. జయశంకర్ సార్ గారు తెలంగాణ కోసం ఆత్మసాక్షిని, ఆత్మ బలిదానాలు ఒకరొకరి 12,000 మంది శవాల మీద నడిచినటువంటి ప్రభుత్వంని మాత్రం మీరు బయటికి తీసుకురావద్దు. ఎందుకంటే జయశంకర్ సార్ గారి సేవలు అంతా ఇంత కాదు, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. కాబట్టి ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క ఉద్యమకారులు నడవాలి. అలాగే ఆయన అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రభుత్వానికి మేము అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళ రాష్ట్ర కమిటీ నుంచి మేము ఒకటే కోరుకుంటున్నాం. మా డిమాండ్, జయశంకర్ సార్ గారి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిలు వర్ధంతిలు ఖచ్చితంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయాలి, ప్రభుత్వం ఆధ్వర్యంలో చేయాలి అని చెప్పేసి మా యొక్క డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ప్రత్యేకమైన ఉద్యమాభివందనాలు. జై భీమ్, జై పూలే.
పూలే మహాజన సంఘము ఆధ్వర్యంలో ఇలా ప్రొఫెసర్ జయశంకర్ వారి వర్ధంతి జరుపుకుంటున్నందుకు చాలా ముందుగా Udyama Keratam News వారికి నా ఉద్యమ వందనాలు తెలియజేస్తుంది.
రీసౌండ్ అయిపోయింది కదా. హలో.
ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఇలా ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి ఎంతోమంది ఇలా ఆయనకు ఆత్మకు శాంతి కావాలని ఇలా సమాజం ముందుకొచ్చి ఆయన వర్ధంతి చేసుకుంటున్నారు. చాలా వాళ్ళందరికీ మా యొక్క ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన శ్రమ మామూలు శ్రమ ఇవాళ తెలంగాణ రాష్ట్రం అయిందంటే ఆయన చాలా శ్రమ ఉన్నది. ఆ శ్రమను ఈరోజు ఏ అయితే ప్రభుత్వాలు ఏర్పడ్డాయో ఆ ప్రభుత్వాలు ఆయనకు ఆయన యొక్క ఆత్మ శాంతి చేకూరాలంటే ప్రభుత్వాలు వెంటనే వెంటనే ఒక కమిటీ వేసి ఆయన వర్ధంతి కానీ జయంతులు కానీ ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈరోజు 1200 మంది రాష్ట్రం కోసము ప్రాణాలు ఇచ్చినటువంటి విద్యార్థులకు కూడా వాళ్ళకు కూడా ఆత్మ శాంతి కలగాలని ఆ యొక్క కుటుంబాలను ప్రభుత్వం వెంటనే అందుకొని వాళ్ళకు ఈరోజు ప్రభుత్వము ఎవరెవరు గొప్ప చెప్పిందో తెలియదు, కానీ ఇలా ఎవరు మన పూలే అంబేద్కర్ పూలే మహాజన సంఘం అధ్యక్షులు ఆంజనేయులు చెప్పినట్టు ఈరోజు మొత్తం వాళ్ళకు అనుకున్న మనుషులకే వాళ్ళ తొత్తులకే ఇలా ఉద్యమకారులు అని చెప్పేసి ఈరోజు వాళ్ళని గుర్తిస్తామని కొత్త డ్రామా నడుస్తున్నది. అది ఎలాంటి అటువంటి ఏం జరగదు. నిజమైన ఉద్యమకారులను గుర్తించాలని చెప్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.